శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. ఈ వీడియోలో మీకు ఆంజనేయ స్వామి వాలానికి అంటే తోకకి పూజ ఎలా చేయాలి అనేది చెప్తా. దాన్నే లాంగూల పూజ అని కానీ వాలాగ్ర పూజ అని కానీ పిలుస్తారు. అమ్మో, మహాశక్తిమంతమైన పూజ. అసలు అభీష్ట సిద్ధికి అంతకన్నా తేలిక మార్గం ఇంకేదీ లేదు. ఎటువంటి కష్టతరమైన పరిస్థితి నుంచైనా చాలా తేలిగ్గా బయటపడేస్తుంది వాలాగ్ర పూజ. ఇది వినగానే తోకకి పూజ ఏమిటండి, ఇది మరీ చోద్యంగా ఉంది, ఆంజనేయ స్వామికి పూజ చేస్తే సరే పర్లేదు కానీ తోకకి ఏమిటి అంటారు కదా. దీని ముందు వీడియో వినండి, అందులో అసలు ఆ తోక రహస్యం ఏమిటి అని చెప్పాం. మనకి అది రామాయణంలో దొరకదు. మీరు ఆ వీడియోలో విన్నారంటే కనుక అప్పుడు అదేమిటో మీకు అర్థమవుతుంది. సరే, ఇప్పుడు ఇంతకీ వాలాగ్ర పూజ ఎలా చేయాలి అంటే దానికి లాంగూలాస్త్రం అని ఒక మంత్రపూరితమైన స్తోత్రం ఉంది. అందులో 22 శ్లోకాలు ఉంటాయి. అవి శ్లోకాలు కాదు, న్యాయంగా చెప్పాలంటే మంత్రాలు లాంటివి. అద్భుతమైన శబ్దశక్తి ఉంది అందులోను. అది నేర్చుకోవడం కూడా కష్టమేమి కాదు. 22 శ్లోకాలు అనగానే అమ్మో అనకండి. అందులో ప్రతి శ్లోకంలో రెండో లైను మకుటం అనమాట, అది సేమ్ ఉంటుంది. లోలల్లాంగూలపాతేన మమారాతీన్ నిపాతయ అని. అది రెండో లైన్ సేమ్ ఉంటుంది కాబట్టి మీరు మొదటి లైన్ నేర్చుకుంటే చదవడం వచ్చేస్తుంది మీకు. సరే, ఇప్పుడు చదివి వినిపిస్తాను. వినిపించే ముందు ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో స్తోత్రం యొక్క PDF ఉంటుంది, అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకుని మీ దగ్గర పెట్టుకుని నేర్చుకోండి. సరే, ఇప్పుడు ఆ స్తోత్రం చదివి వినిపిస్తా. మొట్టమొదట శ్రీరాముడి స్తుతి చేసి అప్పుడు ప్రారంభిద్దాం. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
హనుమన్నంజనీసూనో మహాబల పరాక్రమ లోలల్లాంగూలపాతేన మమారాతీన్నిపాతయ. మర్కటాధిప మార్తాండమండలగ్రాసకారక లోలల్లాంగూలపాతేన మమారాతీన్నిపాతయ. అక్షక్షపణ పింగాక్ష దితిజాసుక్షయంకర లోలల్లాంగూలపాతేన మమారాతీన్నిపాతయ. రుద్రావతార సంసార దుఃఖభారాపహారక లోలల్లాంగూలపాతేన మమారాతీన్నిపాతయ. శ్రీరామచరణాంభోజమధుపాయితమానస లోలల్లాంగూలపాతేన మమారాతీన్నిపాతయ. వాలిప్రమథనక్లాంత సుగ్రీవోన్మోచన ప్రభో లోలల్లాంగూలపాతేన మమారాతీన్నిపాతయ. సీతావిరహవారాసి భగ్న సీతేశ తారక లోలల్లాంగూలపాతేన మమారాతీన్నిపాతయ.
రక్షోరాజ ప్రతాపాగ్నిదహ్యమానజగద్వన లోలల్లాంగూలపాతేన మమారాతీన్నిపాతయ. గ్రస్తాశేష జగత్స్వాత్స్య రాక్షసాంబోధిమందర లోలల్లాంగూలపాతేన మమారాతీన్నిపాతయ. పుచ్చగుచ్ఛస్ఫురద్వీరా జగద్దగ్ధారిపత్తన లోలల్లాంగూలపాతేన మమారాతీన్నిపాతయ. జగన్మనోదురుల్లంఘ్య పారావార విలంఘన లోలల్లాంగూలపాతేన మమారాతీన్నిపాతయ. స్మృతమాత్ర సమస్తేష్టపూరక ప్రణతప్రియా లోలల్లాంగూలపాతేన మమారాతీన్నిపాతయ. రాత్రించర తమో రాత్రికృంతనైక వికర్తన లోలల్లాంగూలపాతేన మమారాతీన్నిపాతయ. జానక్యా జానకీ జానేః ప్రేమ పాత్ర పరం తప లోలల్లాంగూలపాతేన మమారాతీన్నిపాతయ. భీమాదిక మహాభీమ వీరావేశావతారక లోలల్లాంగూలపాతేన మమారాతీన్నిపాతయ. వైదేహీ విరహక్లాంత రామరోషైక విగ్రహ లోలల్లాంగూలపాతేన మమారాతీన్నిపాతయ. వజ్రాంగనఖదంష్ట్రేష వజ్రివజ్రావగుంఠన లోలల్లాంగూలపాతేన మమారాతీన్నిపాతయ. అఖర్వగర్వగంధర్వ పర్వతోద్భేదనస్వర లోలల్లాంగూలపాతేన మమారాతీన్నిపాతయ. లక్ష్మణ ప్రాణసంత్రాణ త్రాతతీక్ష్ణకరాన్వయ లోలల్లాంగూలపాతేన మమారాతీన్నిపాతయ. రామాది విప్రయోగార్థ భరతాద్యార్తినాశన లోలల్లాంగూలపాతేన మమారాతీన్నిపాతయ. ద్రోణాచల సముత్క్షేప సముక్షిప్తారి వైభవ లోలల్లాంగూలపాతేన మమారాతీన్నిపాతయ. సీతాశీర్వాద సంపన్న సమస్తావయవాక్షత లోలల్లాంగూలపాతేన మమారాతీన్నిపాతయ.
ఇది లాంగూలాస్త్రం అంటే. సరే, ఇప్పుడు మీకు ఇది తెలిసిపోయింది కాబట్టి కావాలనుకుంటే వీడియో ఇక్కడ ఆపేయండి. లేదు అసలు ఇది ఎలా చేయాలి పూజ, దాని ప్రాసెస్ ఏమిటి తెలుసుకోవాలంటే కనుక అప్పుడు మిగతా వీడియో వినండి. దీనికి మొత్తం మనం తెలుసుకోవాల్సినవి 7 నియమాలు ఉన్నాయి. అవి కాకుండా మీకు ఇంక ఏ సందేహాలు వచ్చినా వీడియో కింద డిస్క్రిప్షన్లో చూడండి, సామాన్యంగా మా అడ్మిన్ దానికి సమాధానం పెడతాడు. ఒకవేళ తెలియకపోతే కామెంట్ పెట్టండి, అక్కడ డిస్క్రిప్షన్లో ఆన్సర్ పెడతాడు. సరే, మొట్టమొదటి నియమం ఏమిటి అంటే ఒక ఆంజనేయ స్వామి పటం తెచ్చుకోవాలి, ఒక విశేషమైన పటం ఈ పూజకి.
ఏమిటి అంటే ఆ పటంలో తోక ఇక్కడి నుంచి ఆ చివరి వరకు ఏ అడ్డు లేకుండా కనిపించే పటం ఉండాలి. అంటే సామాన్యంగా హనుమంతుడి పటాలు చూస్తే మనకి ఆయన గద ఉత్తరీయం లేకపోతే కింద కూర్చున్నవైతే గ్రంథం ఇలాంటివి అడ్డు వస్తూ ఉంటాయి. కొన్ని పటాల్లో తోక వెనక వైపు నుంచి ఉంటుంది, అలా కుదరదు. తోక మొత్తం ఇక్కడి నుంచి ఇక్కడ దాకా కనిపించాలి. ఇదిగో ఇక్కడ కొన్ని పటాలు చూపిస్తున్నాను చూడండి, అందులో అలా కనిపిస్తూ ఉంటుంది. ఈ మిగతా కొన్ని పటాల్లో అలా కనిపించదు. అలా కనిపించని పటం అసలు ఈ పూజకి పెట్టకూడదు, కనిపించేదే పెట్టాలి. కావాలంటే మా అడ్మిన్ ఈ వీడియో కింద అలాంటి లింక్ ఒకటి ఇస్తాడు, అక్కడి నుంచి తీసుకుని ప్రింట్అవుట్ తీసుకుని. <laughs> నాకు ఈ పటం చూస్తే మా నాన్నగారు గుర్తొస్తారు. మా ఇంట్లో ఇలాంటి పటం పాతది ఉండేది. అది ఎంత చిరిగిపోయినా సరే ఆయన తీసేవారు కాదు. నేను ఇంకొక హనుమంతుడి పటం పట్టుకొచ్చి మంచిది నాన్నగారు ఇది పెట్టచ్చు కదండి అంటే, లేదురా ఆ పటంలో విశేషం ఉంది అని చెప్పి అలాగే ఉంచేవారు. అప్పుడు ఏమిటో నాకు అర్థమయ్యేది కాదు, ఇప్పుడు తెలుస్తుంది ఈ పటంలో ఆ వాలం పూర్తిగా కనిపిస్తుంది కాబట్టి ఆయన అలా ఉంచేవారు అనమాట. ఇంకా రెండో నియమం ఏమిటి అంటే, ఈ పూజ మీరు ఏ మంగళవారమైనా ఏ శనివారమైనా ప్రారంభించవచ్చు. మీరు మామూలుగా చేసుకునేటట్టయితే మంగళవారం శనివారం మీరు ఆంజనేయ ఆరాధన చేసుకున్నప్పుడు చేసుకోండి. అలా కాదు ఏదైనా సమస్య ఉంది అది తీరడం కోసం ఈ పారాయణ చేస్తున్నాను అంటే అప్పుడు మాత్రం 40 రోజుల పాటు మండల దీక్ష చేయండి. ఆ మండల దీక్షలో ఏం చేయాలండి, మీకు మొత్తం ఆ పూజ ఒక 15 నిమిషాలు దాటి పట్టదు. ఏం చేయాలంటే ప్రతిరోజు ఉదయం స్నానం చేశాక కూర్చుని శ్రీవాణి ఛానల్లో హనుమంతుడి పూజ 10 నిమిషాల్లో ఎలా చేసుకోవాలి అని ఉంది కదా. మొట్టమొదట షోడశోపచార పూజలో కొన్ని ఉపచారాలు చేయడం, మధ్యలో ఒక స్తోత్రం చదవడం, చివరికి పంచోపచార పూజ చేయడం. అదే పూజను పెట్టుకుని అందులో ఆ స్తోత్రం బదులు ఈ లాంగూలాస్త్రం చదువుకోండి అంతే. అక్కడ రమ్ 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 అనే స్తోత్రం ఉంటుంది, దాని బదులు ఇది. ఇంకా నాలుగో నియమం ఏమిటి అంటే, ఈ పూజలో అన్నిటికన్నా ముఖ్యమైనది, మీరు ఆ షోడశోపచార పూజలో ఈ లాంగూలాస్త్రం ప్రారంభించేందుకు ముందు ఆంజనేయ స్వామి తోకకి రోజు ఒక బొట్టు పెట్టాలి. అది ఎలాగంటే మొట్టమొదటి 20 రోజులు అంటే మండల దీక్ష చేస్తున్నారు అనుకోండి, మొట్టమొదటి రోజు కింద ప్రారంభించాలి. మొట్టమొదటి తోక ప్రారంభం అవుతుంది, అక్కడ బొట్టు పెట్టాలి, గంధం కుంకుమ అంతే. రెండవ రోజు దాని పైన ఇంకొక బొట్టు పెట్టండి, మూడవ రోజు పైన ఒకటి, అలాగా 20 రోజులకి ఆ తోక మొత్తానికి బొట్లు వచ్చేలాగా పెట్టండి. ఏమిటండి ఇవన్నీ కొంచెం చాదస్తంగా లేవా అంటే, లేదు, మహర్షులు చెప్పారు, ఇది ఖచ్చితంగా పనిచేస్తుంది, చేసి చూడండి. ఆ తోకకు అంత శక్తి ఉంది, మరి పార్వతీదేవి కదా. సరే, ఇప్పుడు 20 రోజులు అయిపోయాక మీ పారాయణ సగం పూర్తయినట్టు మీ దీక్ష. అప్పుడు ఏం చేస్తారంటే పటాన్ని ఒకసారి శుభ్రం చేయండి. చేసి 21వ రోజు నుంచి పైనుంచి కిందకి పెట్టండి. అంటే తోకకి కుచ్చు ఉంటుంది, అక్కడ ప్రారంభించి అక్కడి నుంచి కిందకి. అందుకని మీరు చూస్తే ప్రపోర్షనేట్గా 20 బొట్లు పెట్టడానికి ఒక్కొక్క బొట్టు ఎంత ఉండాలి అనేది మీకు తెలిసిపోతుంది కదా, అలా పెట్టుకోండి. ఇది నాలుగో నియమం. ఇంకా ఐదవది ఏమిటి అంటే, ఆఖరి 40వ రోజు దీనికి ఉద్యాపన ఎలాగా అంటే, ఆఖరి రోజు ఆంజనేయ స్వామికి 40 తామలపాకులు దండ వేయండి. అలాగనే సింధూరంతో పూజ చేయండి ఆఖరి రోజు. పూజ అంతా అయిపోయాక ఎవరో ఒక అతిథిని పిలిచి వాళ్ళకి భోజనం పెట్టండి. స్త్రీ అయినా పర్లేదు, పురుషుడైనా పర్లేదు, ఏ కులమైనా పర్వాలేదు, అందరూ ఆంజనేయ స్వరూపమే.
మీకు ఎవ్వరు దొరక్కపోతే ఏదో ఒక జంతువుని ఆంజనేయ స్వామి కింద భావించండి. కోతో ఏదో ఒకటి కనిపిస్తుంది కదా, వాటికి చక్కగా ఆవుకో దేనికో ఒక దానికి పెట్టండి. మీరు శ్రద్ధగా పూజ చేయగలిగితే కనుక ఆఖరి రోజు ఎవరో ఒకరు ఏదో ఒక జీవి కానీ మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇంటికి వస్తారు ఖచ్చితం. అది ఆంజనేయ అనుగ్రహం అది. ఇంకా ఆరవది ఏమిటి అంటే, మీరు దీక్షలాగా చేసేటట్టయితే మాత్రం ఆ 40 రోజులు బ్రహ్మచర్యం పాటించండి. అలాగే ఆహార నియమాలు పాటించండి. అంటే మాంసాహారం అలాంటివి తినకుండా సాత్వికమైన ఆహారం తింటూ చేయండి. ఎందుకంటే దీక్షలా చేయగలిగితే కనుక ఇలాంటివి తప్పకుండా పలుకుతాయి. మనలో ఎంత తపన ఉంటే అవతల వైపు నుంచి అంత శక్తి వస్తుంది అందుకు. సరే, ఇంకా ఏడవ ముఖ్యమైన నియమం ఏమిటి అంటే, ఈ పూజ చేసేటప్పుడు మాత్రం ముట్టు మైల అలాంటివి ఇంట్లో కలపకూడదు. ఆంజనేయ ఆరాధనలో ఆచారాన్ని చక్కగా పాటించాలి. అందుకని స్త్రీలు చేస్తున్నారు అనుకోండి, మధ్యలో అడ్డంకి వస్తుంది కదా, అప్పుడు ఆపేసి మళ్ళీ 5వ రోజు స్నానం అయ్యాక 5వ రోజు 6వ రోజు మొదలుపెట్టి చేయండి. పురుషులు చేస్తున్నారు అనుకోండి, మీ ఇంట్లో ఈ ఆచారం అంతా పాటించేటట్టయితే చక్కగా మీరు 40 రోజులు చేసుకోండి. లేదు అలా పాటించరు అంటే కనుక ఇంట్లో ఆడవాళ్ళకి ఇబ్బంది వచ్చినప్పుడు మీరు కూడా పూజ ఆపేసేసి మళ్ళీ వాళ్ళకి స్నానం అయ్యి ఇంట్లోకి వచ్చాక చక్కగా శుభ్రం చేసుకుని అప్పుడు మళ్ళీ కంటిన్యూ చేయండి పూజను, మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టక్కర్లే. కానీ చెప్తున్నాను, సామాన్యంగా ఇంట్లో ఏ సమస్య ఉన్నా భార్యాభర్త ఇద్దరూ కలిసి పక్కన కూర్చుని చేయగలిగితే తప్పకుండా దారి దొరుకుతుంది. అలాగే ఒకవేళ పిల్లలు పాడైపోతున్నారని కానీ అలాంటిది ఏదైనా అనిపించింది అనుకోండి, వాళ్ళని కూడా పక్కన కూర్చోబెట్టుకోండి, ఆంజనేయ స్వామి దయ వల్ల అద్భుతంగా తయారవుతారు. అలాగే ఉద్యోగంలో సమస్యలు కానీ, ఉద్యోగాలు రాకపోవడాలు, కోర్టులు, కేసులు, అనారోగ్యాలు, తీవ్రమైన కష్టాలు, ఏ సమస్య అయినా సరే మిమ్మల్ని ఆ సమస్య నుంచి గట్టెక్కించే శక్తి ఈ లాంగూల పూజకు ఉంది. అందుకని మీరు అందరూ తప్పకుండా చేసుకుని ఆంజనేయ స్వామి దయ వల్ల వాటి నుంచి బయటపడ్డారనుకోండి, మాకన్నా సంతోషించే వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే మీరు డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా మీ కష్టాల నుంచి బయటపడితే భగవద్ అనుగ్రహంతో మా ఇంటిల్లిపాదికి పరమానందం. మీ అందరిపైన ఆంజనేయ స్వామి అనుగ్రహం ఉండాలి అని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.
అందరికీ నమస్కారం. మన ఆధ్యాత్మిక వీడియోల్ని 3 ఛానల్స్గా విభజించాం. 3 ఛానల్స్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.